Praise the lord. Telangana రాష్ట్రంలో హయత్నగర్లో సంఘటన దురదృష్టకరం. ఏడవ తరగతి చదువుతున్న లోహిత్ రెడ్డి అనే విద్యార్థి ఫ్యాన్కు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. మరి ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాలలో పసి హృదయాలను చిదిమేస్తున్న చదువుల రాక్షసి కార్పొరేట్ చదువులు అభం శుభం తెలియని మన పసి హృదయాలను చిదిమేస్తుంది. మన నవతరాన్ని రక్షించుకోలేమా? ఈ డిజిటల్ నాగరిక చదువుల ప్రపంచంలో కన్నా పూర్వము గురువులు ఎంతో విలువలతో కూడిన చదువులు అందించారు. మరి పసి హృదయాలలో ఈ ఆలోచన ఎలా పుట్టుకొస్తుంది? ఈ ఆలోచన దుష్ట ఆలోచన. దుష్టుడు మానవ నిర్మాణాన్ని అంతం చేయాలనే వాడు ఆలోచన. మరి కాదంటారా? ఒకసారి ప్రసంగి పన్నెండు పన్నెండు పదమూడులో చూసుకుందాం ఒకసారి. నా కుమారుడా, ఉపదేశము వినుము, పుస్తకములు అధికంగా రచించబడును, దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసం చేయుట దేహమునకు ఆయాసకరము. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలను అనుసరించి నడుచుకునవలెనని మానవ కోటికి ఇదియే విధి. ప్రసంగి రెండు పద్దెనిమిదిలో చదువుకుందాం. విస్తారమైన జ్ఞానాభ్యాసం చేత విస్తారమైన దుఃఖములు కలుగును, అధిక విద్య సంపాదించిన వారికి అధిక శోకము కలుగును. చూడండి ప్రియమైన వారలారా, మరి పుస్తకములు విస్తారంగా రచించబడ్డాయి, దానికి అంతం లేదు. కార్పొరేట్ స్కూళ్ళు పుట్టగొడుగులా పుట్టుకు వచ్చాయి. మరి ఆ కార్పొరేట్ స్కూల్లో చదివినట్లయితే మన పిల్లలకి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుందని పిల్లల ఇష్ట ఇష్టాలు తెలుసుకోకుండా మనము పంపించేస్తున్నాం. మరి ఆ బడులు కళాశాలలో ఎంతసేపు పుస్తకాలు, ర్యాంకులు, మార్కులు తప్పితే మన పిల్లలకు మానసిక వికాసానికి తోడ్పడే ఆటలు, నృత్యం, సంగీతం, అభినయం వంటి తరగతులు పిల్లలకు అందనంత దూరం తీసుకువెళ్ళిపోయారు. మరి ప్రియమైన తల్లిదండ్రులారా, మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి మరొక లోహిత్ రెడ్డిలాగా కాకుండా మన నవతరాన్ని కాపాడుకుందాం. మరి అది ఎట్లా అంటే, కేవలము ఇక్కడ అంటున్నాడు, దేవుని భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెనను మానవ కోటికి ఇదియే విధి. మానవులందరికీ ఇదే విధి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు స్పష్టంగా. అంత విస్తారమైన విద్యాభ్యాసం చేయుట దేహమునకు ఆయాస్కారం. మరి ఎంత ఎక్కువ చదువులు చదివినట్లయితే, ఎంత ఎక్కువగా ఒత్తిడికి గుర గురైనట్లయితే మన దేహానికి ఆయాస్కారం. మరి మన పిల్లలు ఎందుకు ఈ విధంగా వెళ్తున్నారంటే ఇది దుష్టుడి తలంపన, ఇది దుష్టుడి ఆలోచన. కేవలం దాని నుంచి మన పిల్లలు రక్షించబడాలని అంటే దేవుని భయభక్తుల మార్గంలో ఒకటే మానవ కోటి అంతటికి ఇదే విధని దేవుడు ఇక్కడ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. మరి ఆ విధంగా మనం ప్రభువు అంటున్నాడు, నా ప్రియమైన కుమార్తెలారా, కుమారులారా, ఏ ఒత్తిడి తాళలేక అమ్మా నాన్న నన్ను క్షమించండి అని ఈ ప్రపంచానికి దూరముగా వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నవేమో. మరి ఏ తలుపులు వేసుకొని నీవు ఉన్నావో ఆ తలుపుల వద్దే ప్రభువు నిల్చొని నీకు ప్రేమతో పిలుస్తున్నాడు. నీకు బహు దగ్గరగా ఉండి నిన్ను ప్రేమిస్తూ ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఏ ఒత్తిడి తాళలేక విసిగి వేచారి తనువు చాలించాలని అనుకుంటున్నావో ప్రభువు ఉద్దేశం ఏమిటో తెలుసుకోకుండా నీవు ఒక్కసారి ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. ప్రభు వైపు తిరుగుతావా? ప్రభు ప్రేమను చూస్తావు. ప్రభువు నీకు ఈ ఈ ఒత్తిడి, ఈ మానసిక ధైర్యాన్ని ఇచ్చి ఏ అప ఏ పరాజయమైతే నిన్ను కృంగదీసిందో ఆ పరాజయాన్ని అంతటిపైన, చదువులన్నిటిపైన నీకు విజయాన్ని ఇచ్చి ఉన్నత శిఖరాన్ని చేర్చాలని ఆలోచిస్తున్నాడు. ఈ వీడియో చూసినట్లయితే ప్రభు పిలుపుకి లోబడతావా? ప్రభువు నిన్ను పిలుస్తానన్నాడు. ఎవ్వరు చూపించినటువంటి ప్రేమ నీకు చూపిస్తాను అంటున్నాడు. ప్రభు పిలుపు లోబడతావా? నువ్వు విశ్వసిస్తే ప్రభు మహిమని చూస్తావు. వస్తావు కదూ, ప్రభు మాటకు లోబడతావు కదూ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.